Hello friends, welcome to Tridevi cooking channel. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా హోటల్ రుచికి పేరున్న పాయా కూర ఇప్పుడు మన ఇంట్లోనే. ఆరోగ్యానికి మేలు చేసే ఎముకల సారం, స్పైసీ ఫ్లేవర్ టచ్, టేస్ట్తో పాటు ఎనర్జీ కూడా ఇచ్చే సూపర్ పాయా కూర రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక గిన్నెలోకి పాయా ముక్కలను నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి వేసుకోండి. అందులో సగం స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక పక్కకు ఉంచుకోండి. కుక్కర్లో యాభై గ్రాముల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక అందులో షాజీరా, లవంగాలు, పట్టా, ఇలాచీలు, మిరియాలు వేసుకోండి. ఈ బిర్యానీ మసాలాలు కొద్దిగా వేగాక సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక రెండు మూడు పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కొద్దిసేపు వేగాక కొద్దిగా పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకోండి. పుదీనా కొత్తిమీర ఆకులను కూడా కొద్దిసేపు వేగనివ్వండి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. సగం టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని రెండు మీడియం సైజ్ టమాటీలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటీ ముక్కలను కూడా కొద్దిసేపు వేగనివ్వండి. టమాటీ ముక్కలు కొద్దిగా వేగాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నిటినీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఐదు నిమిషాల పాటు మసాలాలను వేగనిచ్చి మటన్ కాళ్ళను వేసుకోండి. మటన్ కాళ్ళ ముక్కలకు అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోండి.
అరగంట పాటు మటన్ పాయా ముక్కలకు అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుతూ వేయించుకోండి. హాఫ్ అన్ అవర్ అయ్యాక మళ్ళీ మూత పెట్టుకుని సిమ్లో పాయా ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ మరొక అరగంట పాటు వేగనివ్వండి. నూనెలో పాయా ముక్కలు వేగడం వల్ల తొందరగా ఉడుకుతాయి. అరగంట తర్వాత మూత తీసుకుని రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పు కూడా పాయా ముక్కలలో బాగా కలిసేలాగా కలుపుకుని మరొక ఐదు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. మటన్ పాయా ముక్కలు మునిగేంత వరకు నీళ్ళను వేసుకోండి. ఒకసారి కూరను బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని కనీసం ఏడు నుండి తొమ్మిది విజిల్స్ రానివ్వండి. ఒకవేళ మీరు తీసుకున్న పాయా ముక్కలు లేతవైతే ఐదు విజిల్లు వస్తే సరిపోతుంది. ప్రెషర్ పోయాక మూత తీసుకుని పాయా ముక్కలు పూర్తిగా ఉడికాయో లేదో బాగా కలుపుకొని చూసుకోండి. పాయా ముక్కలు పూర్తిగా ఉడికిపోతే ఎంతో టేస్టీగా మరియు జ్యూసీగా ఉండే మటన్ పాయా కూర తయారైపోయినట్టే అండి. ఈ మటన్ పాయా కూర కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కాళ్ళల్లో ఎముకల్లో ఎక్కువ బలం రావాలి అనుకున్న వాళ్ళకి వండి పెడితే చాలా చాలా శక్తివంతంగా అవుతారు. ఈ సూపర్ డెలీషియస్ మటన్ పాయా కూరని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ మటన్ పాయా కర్రీని వేడి వేడి చపాతీలతో కానీ నాన్తో కానీ సర్వ్ చేయండి. వేడి వేడిగా ఉన్న పాయా కూర సూపర్ సాఫ్ట్ చపాతీలతో తింటే రుచి అదిరిపోతుంది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ రెసిపీస్ ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి.